Vaccination లేదా ఇమ్యునైజేషన్ని శిశువులు, పిల్లలకు సంబంధించినవని అనుకుంటాం, కానీ ఇది అన్ని సందర్భాల్లోనూ నిజం కాకపోవచ్చు. పెద్దవాళ్లకు కూడా ఇవ్వవలసిన, తప్పనిసరిగా ఇచ్చి తీరవలసిన, ఇవ్వగలిగేటువంటి కొన్ని వ్యాక్సిన్స్ ఉన్నాయి. పెద్దవారికిచ్చే వ్యాక్సినేషన్లో ప్రధానంగా రెండు గ్రూపులుగా విభజిస్తారు. వాటిని అందించే పద్ధతుల ఆధారంగా, ఆ పేషెంట్ బాధపడుతున్న అనారోగ్య పరిస్థితి ఆధారంగా వాటిని విభజిస్తారు. 18 ఏళ్లు దాటినటువంటి ఏ పెద్దవారికైనా ఎప్పుడైనా ఏ సమయంలోనైనా ఫ్లూ షాట్ ఇవ్వచ్చు. ఫ్లూ షాట్ని ఏడాదికి ఒకసారి తీసుకోవచ్చు. అది ఇన్ఫ్లుయెంజా వైరస్ల వల్ల కలిగే ఇన్ఫెక్షన్ నుంచి వారిని కాపాడుతుంది. సర్వైకల్ క్యాన్సర్కి, జునైటల్ వార్డులకు కారణమని భావించే హ్యూమన్ పాపిలోమా వైరస్ నుంచి కాపాడే ఈ వ్యాక్సినేషన్స్ని మగవారికి, ఆడవారికి 20 నుంచి 30 సంవత్సరాల మధ్య తీసుకోమని సిఫార్సు చేస్తున్నారు. చికెన్ పాక్స్కి వ్యతిరేకంగా పనిచేసే వ్యాక్సిన్స్ని చిన్నతనంలో అమ్మవారు సోకనటువంటి పెద్దవారికి సిఫార్సు చేయడం జరుగుతుంది. అంతేకాదు, ఇంకా చెప్పాలంటే డిఫ్తీరియా, టెటనస్, కోరింత దగ్గు అనే పర్ట్యూసిస్ల నివారణ వ్యాక్సిన్లను ప్రతి 10 ఏళ్లకు ఒకసారి తీసుకోమని సిఫార్సు చేస్తున్నారు. ఇక గవదలు, అమ్మోరు, రుబ్బేలాలకు వ్యతిరేకమైన వ్యాక్సిన్లను కూడా యుక్త వయసులోనే తీసుకోమని చెప్తున్నారు. అదేవిధంగా 65 ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరికి న్యూమోకాకల్ న్యూమోనియా vaccination తీసుకుంటే ఎంతో ఆరోగ్యవంతంగా ఉంటారని రికమెండ్ చేస్తున్నారు. ఈ వయసు వారిలో వచ్చే నిమోనియా వినాశకరంగా, ప్రాణాంతకంగా కూడా మారే అవకాశం ఉంది. అదేవిధంగా క్రానిక్ ఇన్ఫెక్షన్ల వంటి దీర్ఘకాలపు వ్యాధులతో బాధపడుతున్న పేషెంట్లు, ఉదాహరణకి క్రానిక్ జబ్బులు, కాలేయ వ్యాధులు, మూత్రపిండాల వ్యాధులు, డయాలసిస్ చేయించుకుంటున్న వాళ్ళు, క్రానిక్ శ్వాసకోశ వ్యాధులు, ఇంకా ఇలాంటివెన్నో ఉన్నాయి. అటువంటి వాళ్ళు తమని తాము నిమోనియాతో పాటు హెపటైటిస్కి vaccination చేయించుకోవడం తప్పనిసరి. తమ ప్లీహాన్ని తొలగించుకున్న పేషెంట్, ప్లీహం అంటే కడుపులో ఉండే ఒక అంగము, అది రోగ నిరోధక వ్యవస్థలో ఎంతో గొప్ప పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఏ కారణం చేతైనా దాన్ని తొలగించడం జరిగితే ఆ పేషెంట్స్ని నిమోనియా, మెనింజైటిస్ నుంచి కాపాడుకునేందుకు vaccination చేయించుకోవాల్సిందే. కాబట్టి vaccination అన్నది కేవలం శిశువులు, పిల్లలకే కాదు, వారితో పాటు పెద్దవారికి కూడా.